హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా సన్నకారపూస అండి చేసి చూపిస్తున్నాను. మీరు కూడా ఈ పండగకి ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సన్నకారపూస వచ్చేసి చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చేతిలో పట్టుకుంటేనే అలా ఇరిగిపోతుంది, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇలా వెడల్పాటి ఒక పెద్ద గిన్నె తీసేసుకోవాలండి. గిన్నె తీసేసుకొని ఒక జాలి గిన్నె తీసేసుకోవాలి. కప్పు కొలతలు అయితే 6 కప్పులు తీసేసుకోవాలండి. కేజీ లెక్క అయితే 1 కేజీ శనగపిండి తీసేసుకోవాలి. శనగపిండి తీసేసుకొని పిండి మొత్తాన్ని బాగా జల్లించేసుకోవాలండి. సన్న కారపూస కదా, కంపల్సరీగా మనం పిండి జల్లించేసుకొని చేసుకోవాలి. పిండి జల్లించుకుంటేనే మనకు బాగుంటుందండి. లేకపోతే ఏదైనా నలకలు ఉంటే హోల్స్లోకి పడి మనకు సన్న కారపూస రావండి. ఇలా అలాగే బియ్యపిండి తీసేసుకోవాలి. బియ్యపిండిని కూడా జల్లించేసుకోవాలండి. కప్పు కొలతల్లో అయితే 3 కప్పులు బియ్యపిండి తీసేసుకోవాలి. అదే కేజీ లెక్క అయితే అర కేజీ తీసేసుకోవాలి. అలాగే వాముని పొడి చేసి వేసేసుకోవాలండి. డైరెక్ట్గా వాము వేసేసుకోకూడదు. చూడండి, ఈ విధంగానే జల్లించేసుకోవాలి. ఇలా జల్లించేసుకొని కారం తీసేసుకోవాలి. నేనైతే 2 టీ స్పూన్ల కారం తీసేసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఉప్పు తీసేసుకున్నాను. వేసుకొని కలిపేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని బటర్ వేసేసుకుంటున్నానండి. నేను కొంచెం బటర్ తీసేసుకొని వేసేసుకుంటున్నాను. ఈ బటర్ని పిండి మొత్తాన్ని బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. పిండిలో బాగా కలిపేసుకోవాలండి. మనం ఉండలా చుడితే మనకు ఉండ అవ్వాలి. ఇలా 2 చేతులతో బాగా కలిపేసుకోండి పిండిని. ఇలా కలిపేసుకొని ఉండ చుడితే ఉండలా అయితే మనకు బటర్ కరెక్ట్గా సరిపోయినట్టు, లేకపోతే ఇంకొంచెం పడుతుంది. అలా వేసేసుకోవాలి. వేసేసుకొని చేసేసుకోవాలి. అలాగే కొంచెం పిండి అరచేతిలో తీసేసుకొని టేస్ట్ చూసి ఉప్పు వేసేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు సరిపోలేదని వేసేసుకుంటున్నానండి. అలాగే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా పిండిని బాగా స్మూత్గా కలిపేసుకోవాలి. నేను చూపించిన విధంగా కలిపేసుకోవాలండి. పిండిని బాగా స్మూత్గా కలిపేసుకోవాలి. మరీ ఎక్కువ లూజ్గా కలిపేసుకోకూడదు, ఆయిల్ బాగా పీల్చేస్తుంది. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, ఇంత సాఫ్ట్గా ఉండాలి పిండి వచ్చేసి, ఈ విధంగా ఉండాలి పిండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మురుకుల గొట్టం తీసేసుకొని కొంచెం ఆయిల్ రాసేసుకోవాలి. ఆయిల్ రాసేసుకొని సన్నకారపూస హోల్స్ ఉంటాయి కదా, అది తీసేసుకోవాలి. అది తీసేసుకొని మనం కొంచెం కొంచెం పిండి వేసేసుకొని మురుకులు వత్తేసుకోవాలి. నేను ఇలా కొంచెం కొంచెం పిండి తీసేసుకొని వేసేసుకుంటున్నాను. ఇలా మురుకుల గొట్టంలో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. అలాగే ఆయిల్ వేడి చేసేసుకొని ఇలా వేసేసుకోవాలండి.
చూడండి, నేను ఎలా వేసుకుంటున్నానో అలా వేసేసుకోవాలి. నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా వస్తుందండి, చాలా బాగా వస్తాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోకుండా చాలా బాగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి, బుడగలన్నీ తగ్గిపోయిన తర్వాత తీసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతాయండి. సన్నకారపూస కదా, త్వరగా వేగిపోతుంది, చాలా బాగా వచ్చేస్తాయి. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం పిండి మురుకుల గొట్టంలో వేసేసుకొని చేసేసుకోవడమే అండి. చేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలండి. చాలా బాగా వచ్చేసాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో కదా. ఇలా తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చాలా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. నేనైతే కేజీన్నర తీసేసుకున్నానండి. కేజీన్నరకి నాకు ఇన్ని వచ్చేసాయి. చాలా చాలా బాగున్నాయండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఒకసారి ఈ పండగకి మీరు కూడా చేసేసుకోండి. చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా క్రిస్పీగా ఉన్నాయండి. చూడండి, చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా ఉన్నాయో, పట్టుకుంటేనే విరిగిపోతుంది. ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగా వచ్చేసాయి. ఎక్కువ ఏమీ హడావుడి లేకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thanks for watching.